Hello guys, welcome back to our channel. This is Devi Me Andhra ammayi. నేను ఇప్పుడు చూపిస్తున్న మట్లపాలెం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఈ అమ్మవారి టెంపుల్ చాలా చాలా మహిమ గల అమ్మవారు, చాలా ఫేమస్ అనమాట. ఈ అమ్మవారి టెంపుల్ ఎగ్జాక్ట్గా కాకినాడకి వేనానికి మధ్యలో ఉంటుంది ఈ అమ్మవారి టెంపుల్. ఇక్కడ ఉన్న అమ్మవారు సముద్రంలో వేటకు వెళ్ళిన మత్స్యకారులకి అమ్మవారి విగ్రహం వలలో దొరికిందంట. అండ్ అప్పటి నుంచి అమ్మవారికి ప్రతిరోజు మత్స్యకారులే పూజలు నిర్వహిస్తారు. కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా అనేక కంట్రీస్ నుంచి వచ్చి దర్శించుకుంటారు అమ్మవారిని. అలానే మొక్కులు కూడా చెల్లించుకుంటూ ఉంటారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అమ్మవారిని అమ్మవారికి చీరలు కానీ అరటిపళ్ళు గెలలు కానీ సమర్పిస్తే అనుకున్న కోరికలు అతి త్వరగా నెరవేరుతాయని నమ్ముతారు. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా చీరలు గాజులు ఇస్తారు. బట్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్లో గాజులు చీరలు ఎక్కువైన తర్వాత సముద్ర గర్భంలో కలిపేస్తారు, ఎవరికి ఇవ్వరు. ఈ అమ్మవారి టెంపుల్లో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే, కడియం ఎంచుకుంటే డ్రింకింగ్, స్మోకింగ్, బ్యాడ్ అలవాట్లు ఏమన్నా ఉంటే అతి తక్కువ సమయంలోనే మానేస్తారంట. అమ్మవారి టెంపుల్లో అమ్మవారి ఫోటో తీస్తే ఏదో ఒక చెడు జరుగుతుందని నమ్ముతారు. మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి జాతర త్రీ ఇయర్స్కి ఒకసారి అయితే చేస్తారు. అది కూడా టెన్ డేస్ అనేది నిర్వహిస్తారంట. మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ విశేషాలు మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching and don't forget to subscribe for more amazing content. See you next time. Bye bye.